ఉత్పత్తి అయిన వారు సృష్టిని ఉత్పత్తి చేయలేరు. ఉత్పత్తి నాశనం లేని తత్వమే సృష్టిని ఉత్పత్తి చేయగలదు. సృష్టికర్త అంటే ఉత్పత్తి కాని పదార్థమై ఉండాలి. శరీరం ఉన్నవారు ఉత్పత్తి అయినవారు. శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? సృష్టి నుంచి వస్తుంది. సృష్టి నుంచి వచ్చిన తర్వాత శరీరాన్ని ధరించి మళ్ళీ సృష్టిని ఎలా ఉత్పత్తి చేయగలరు? ఆల్రెడీ సృష్టి ఉత్పత్తి అయి ఉంది కనుక శరీరాన్ని ధరించని వారు మాత్రమే సృష్టిని ఉత్పత్తి చేయగలరు. ఉత్పత్తి నాశనము ఉన్న తత్వము సృష్టిని ఉత్పత్తి చేయలేదు. ఉత్పత్తి నాశనం లేని తత్వం మాత్రమే సృష్టిని ఉత్పత్తి చేయగలదు.